godavarikhani పట్టణంలోని న్యూ అశోక థియేటర్ నుంచి Regal Shoe Mart girls high school వరకు చేపట్టనున్న రోడ్డు వెడల్పు కార్యక్రమంలో సింగరేణి అధికారులు దూకుడు పెంచారు. రోడ్డు వెడల్పు కింద న్యూ అశోక్ థియేటర్ నుంచి Regal Shoe Mart girls high school వరకు ఉన్న 82 క్వార్టర్లను సింగరేణి యాజమాన్యం కూల్చడానికి నిర్ణయం తీసుకుని క్వార్టర్ల నివాసితులకు దాదాపు 3 నెలల కిందటే నోటీసులు కూడా జారీ చేసింది. అయితే తాము గత 30 ఏళ్లుగా నివాసముంటున్న క్వార్టర్లను ఖాళీ చేయమంటూ యాజమాన్యం ఇచ్చిన నోటీసులను సవాలు చేస్తూ 82 క్వార్టర్ల భాదితులు కోర్టును ఆశ్రయించగా కోర్టు 2 నెలల గడువునిస్తూ స్టే ఇవ్వడం జరిగింది. ఇటీవల 82 క్వార్టర్ల భాదితులు ప్రజాపాలన కార్యాలయంలోని టౌన్ ప్లానింగ్ అధికారులను సింగరేణి C&MD కూడా కలిశారు. అయినా కూడా రోడ్డు వెడల్పు ఆపరేషన్ మాత్రం ఆగడం లేదు. రోడ్డు వెడల్పు కార్యక్రమంలో ముందడుగు వేసిన సింగరేణి యాజమాన్యం ఖాళీ అయిన క్వార్టర్లను కూల్చుతూ వస్తుంది. శనివారం ఒక్క అడుగు ముందుకేసి 82 క్వార్టర్లలో కరెంటు కట్ చేయడానికి పూనుకుంది. ఈ రోజు సింగరేణి అధికారులు S&PC సిబ్బంది, పోలీస్ సిబ్బందితో సర్వర్ హోటల్ లైన్లోని క్వార్టర్ల కరెంటు కట్ చేయడానికి రాగా BRS నాయకులు కౌశిక హరి బాధితుల పక్షాన నిలుస్తూ సింగరేణి కరెంటు కట్ చేయకుండా అడ్డుకున్నారు. సింగరేణి అధికారులు కరెంటు కట్ చేసే ముందు నోటీస్ ఇవ్వాలని, వారికి కొంత వెసులుబాటు కల్పించాలని కోరారు. ఎలాంటి ఆర్డర్స్ లేకుండా పోలీస్ పహారా నడుమ బాధితులను భయభ్రాంతులకు గురి చేస్తూ కరెంటు కట్ ఎలా చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణి కార్మికులకు యాజమాన్యానికి సంబంధించిన సమస్యలో పోలీసుల జోక్యం ఏమిటంటూ అక్కడికి వచ్చిన సిఐ ఇంద్రసేనారెడ్డిని ప్రశ్నించారు. తాను జీఎంతో మాట్లాడతానని, అంతవరకు క్వార్టర్ల కరెంటు కట్ చేయవద్దంటూ కౌశిక హరి సింగరేణి సిబ్బందిని కోరారు. లక్షల రూపాయలు ఖర్చు చేసి క్వార్టర్లను బాగు చేయించుకున్నామని, ఇలా అర్థాంతరంగా ఖాళీ చేసి వెళ్లమనడం, కరెంటు కట్ చేయడం సమంజసంగా లేదని బాధితులు వాపోయారు. కార్మికుల క్వార్టర్లలో కరెంట్ కట్ చేయిస్తుంటే ఒక్క యూనియన్ నాయకుడు కూడా ఇటువైపు కన్నెత్తి చూడడం లేదంటూ ధ్వజమెత్తారు. ఓవైపు ఆందోళన జరుగుతుండగానే మరో లైన్లకు వెళ్లి సిబ్బంది కరెంటును తొలగించడం మొదలుపెట్టడం కొసమెరుపుగా మిగిలింది. ఆందోళన ఆందోళనే, కరెంటు కట్ కరెంటు కట్టే అన్న రీతిలో సింగరేణి అధికారులు సిబ్బంది ఉన్నారు.
కరెక్టే కాదు సార్ ఇది. నేను వస్తా, మీరు కట్ చేయకపోతే వస్తా సార్.
నేను కట్ చేయటం, నేను ఆపేది కాదు, నేను కట్ చేసేది కాదు.
వాళ్ళు చెప్పనే పోతాం. ఏ మన మరి వాళ్ళని మేము మాట్లాడుకుంటామంటే కూడా మాట్లాడని చేస్తలేరు.
మీరు జిఎం గారు నేను ఎందుకు ఒక్కడిని అడగలేదు, ఉన్నారు, వాళ్ళే ఉన్నారు, నేను మాట్లాడతాను.
పవర్ అయితే కట్ చేయడం వాస్తవం. మీరు వచ్చారు, కట్ చేస్తారు అంటే వచ్చి ఇమ్మంటే మళ్ళీ పవర్ రిస్టోర్ చేస్తారు.
అది వద్దు. కట్ చేసినాక మేమెందుకు మమ్మల్ని ఇడికెళ్ళేటన్నా కొండ
నేను చట్ట ప్రకారం
కోసం కాదా మీరు? ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ మీరే చేస్తారు. ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానే కాదు, ఇది మీరే చేస్తారు.
ఎవరు ఏం చేస్తాం? మేమేం చేస్తాం?
ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఇది ఎవరైనా చెప్పమనండి.
ఎంతమంది కాదరా?
ఈ కరెంట్ కట్ చేసేది లా అండ్ ఆర్డర్ ఇష్యూవా?
మీరు తెచ్చుకోండి సార్, టైం వినండి సార్, టైం అడిగితే మీరు పోయి కన్సల్ట్ అథారిటీ ఇస్తే మేము మీకే సపోర్ట్ చేస్తాము.
అవు ఇది ఆపమనండి, రీస్టోర్ చేయమనండి, పోతామంటున్నాం మేము.
మేము రీస్టోర్ చేయడానికి ఉండదు.
మీరు వచ్చి మళ్ళీ కట్ చేయమని మీరు చెప్తున్నారు.
కట్ చేయకాదు, వినండి సార్, నేను కట్ చేయమని చెప్పట్లేదు.
మీకేం అవసరం సార్ కట్ చేయమని చెప్పిర్రు మీరు? కట్ చేయమంటేనే ఆయన ఎక్కిండు ఇప్పుడు.
క్లియర్ ఒకటే, మీ పని మీరు చేసుకోండి అని చెప్పాను నేను.
ఏ దిగు నాయన, ఏ బైసాబు దిగువన్నా కొద్ది చేస్తున్నావు నువ్వు.
లేదు అట్లా ఉండదని చెప్పాను. మీ పని మీరు చేసుకోండి. నేను అదే చెప్పాను, కట్ చేయమని చెప్పట్లేదు, రీస్టోర్ చేయమని చెప్పట్లేదు.
అరే దిగువన్నప్పుడు దిగనీకేమా నీకు ఉండాలి కదా బేసు. ఆ పని చేయించడానికి ఉండాలి. క్వార్టర్లు కూలగొట్టిస్తా అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక వ్యవస్థ ఉంటుంది. ఎట్లా పడితే అట్లనే తీసుకుంటా పోవుడు. అది క్వార్టర్లు కూలగొట్టంగానే ఏమొస్తుంది? దానికి ఒక టైం తీసుకోరా? ఏమవుతుంది? 6 నెలల తర్వాత చెయ్యు. ఆయన వెళ్ళిపోవద్దా? వాళ్ళు రిపేర్ చేసుకోవద్దా? వాడు ఇంకో ఆల్టర్నేట్ క్వార్టర్ రావద్దా? అంటే ఎందుకంత ఎగిరితంలో పని చేస్తారు? వేరే కాడ ప్రాబ్లం ఉన్న కాడనేమో ఇంత యాక్టివ్ ఉండదు. అవును, మీ సింగరేణి చేసే కాడనేమో చేయరు, జీతాలు ఇచ్చే కాడ చేయరాదు, హైపర్ కమిటీ వేతనాలు ఇచ్చే కాడ ఇయ్యరాదు, దోసుకునే కాడనే సింగరేణి బాధ్యులు అవుతారు. మరీ అధ్వానము. ఆ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే కూడా ఉండాలి. అరే చెప్పిపోయినా టైం ఉంటుంది. పెద్ద పెద్ద రోడ్ సైడ్ పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలగొట్టనాక దానికోసం ఓ పద్ధతి ఉంటుంది, ఓ టైం ఉంటుంది. టైం అయిపోయినాక చేస్తారు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుడు.
కడి చేసి మళ్ళీ ఎందుకు పెట్టుడు అన్న?
నీకేమైతే నీకు పైసలు నీకు అయితలేవు కదా.
అన్న మా కోట కరెంటు పోతుంది అన్న.
అరే ఇప్పుడు కడి చేసేది వాళ్ళే, పెట్టేది వాళ్ళే కదా.
తిన్నానా? ఓ తిన్నానా? ఓ తిన్నానా? నువ్వు దిగు. ఓ తిన్నానా? ఓ అన్న తిన్నానా? పద్ధతి కాదు, దిగు. ఓ అన్న దిగు ఫస్ట్. ఓ అన్న, ఓ అన్న దిగు ఫస్ట్ నువ్వు. ఓ అన్న తిన్నానా? దిగు అన్న ఫస్ట్. నువ్వు ఎక్కిపించినా నువ్వేగా పైకి.
ఏమైంది అనుకో, నన్ను పట్టుకుని ఎదురు ఇటు అంటున్నావు.
మరి
కరెంట్ తీసేయనని మేము వచ్చినాం, అద్దంటే మేము ఊరుకుంటాం కదా, వాళ్ళు తీసేయండి కదా.
ఆపు వెళ్ళి
అరే ఆగా, నువ్వు ఆవిడకి ఎందుకు అవుతాను దాన్ని పట్టుకొని ఆగా, అన్ని విడిచిపెట్టి ఇటు పడతావు.
ఆగన్నాను తినన్నాను దిగు. వచ్చేవారు ఆగాలన్నా. అటు ఓడుతాడు కడేస్తా అన్న. ఎక్కడ పద్ధతి అన్న? నువ్వు దిగన్నా ఫస్ట్ తినన్నా.
మన ఆరోగ్యం లేకపోతే మన మునిగిపోతుందా?
ఒక్కరోజు 6 నెలల నుంచి వాళ్ళకి రాదా ఈ పరిస్థితి? 6 నెలల నుంచి నేను చెప్పుకున్నా, 6 నెలల నుంచి బాధపడతానని చెప్పిన, ఫైల్స్ చూపెట్టినా, మా డాడీని చూపెట్టినా, అయినా కానీ కొంచెం కూడా కనికరం లేకుండా కరెంటు కట్ చేయండి మీ పని చేయండి అనుకుంటా, ఆఫీసర్స్ వచ్చింది మీ పని మీరు చేయండి అనుకుంటా, కొంచెం కూడా కనికరం లేదు.
ఏ అన్నలు మీరు పోకండి. ఏ బ్రదర్, ఏ మీరు పోకండి అమ్మా.
రాత్రి రాత్రి బుల్డోజర్ పట్టుకొస్తారు.
సప్పుడేక అందరిని చంపురు, ఈ కార్మికుల కుటుంబాలను చంపి పట్టుకోపోరి.
ఏ అన్నయ్య, మీరు అట్లా చెప్పకుండా అది ఇచ్చిపోవాలా కనెక్షన్. పైసా
ఆహా, ఇళ్ళాలు ఉన్న వాళ్ళని చంపి పట్టుకొని పోరి కరెంట్లు అన్ని. మనుషులు కూడా కూడా ఒకటి చంపేది.
మనుషులు ఉండగానే బుల్డోజర్ పట్టుకొస్తారు. అంటే కరెంట్ కట్ చేసి ఏమన్నా మిద్దెలు వేసుకుంటారు అనుకుంటారా?
అరే ఒక కోటర్ ఇచ్చింది కూడా ఒక అన్నం సంతం లేదు.
అరే లేడీస్ ఉంటారు ఇంట్లో, ఎవరైనా మీ మొగలే ఉంటానా? మొగడు అంటే సరే బయటికి వెళ్తారు కావచ్చు, లేడీస్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు?
ఆహా, ఇచ్చిన కోటర్ అన్న ఒకటి మనుషులు ఉండేటట్టు ఉన్నాయా?
చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏం చేస్తారు?
ఆయన ఇచ్చినా అని చెప్పుకుంటాడు.
ఆ దోమల కోటర్లు, ఆ చిలకల డౌన్లు ఇచ్చే దోమలు వండే కోటర్లు పందులు కూడా వంటలే వాళ్ళ.
ఆహా, ఎంప్లాయీస్ లేకుండా ఎవరెవరికో ఉన్నాయి క్వార్టర్స్.
ఏ అన్నలే, ఏ బైసాబ్, ఏ భయ్యా, మీరు దయచేసి పోకండి, మిమ్మల్ని ఆపినామని చెప్పుకోండి. మీరు అది కనెక్షన్ ఇచ్చినాక పోవాలి.